హాయ్ అండి అందరికీ. నేనైతే మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే ఇది కేరళ హెయిర్ ఆయిల్ అండి. నేను ఎప్పుడో తయారు చేసుకున్నాను. ఇదివరకు ఒకసారి వీడియో కూడా పెట్టాను ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ఏంటంటే 10-15 డేస్కి ఒకసారి అయితే నేను ఇలా కొంచెం వేడి చేసుకొని రాసుకుంటే మన హెయిర్ కూడా మంచిగా స్కాల్ప్లోకి వెళ్ళి మంచిగా ఏళ్ళతోటి కూడా మనం ఇట్లా మర్దన చేసుకున్నట్టుంటే చాలా మంచిగా వేర్ల కుదురులోకి కూడా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఇది ఇందులో నేను ఒక స్పూన్ మెంతి పౌడరు, నేను కొంత జామాకు ప్లస్ కొన్ని ఒకటే పువ్వు అండి మందారాకు, 4 మందారాకులు, కొంత కరివేపాకు వేసుకున్నాను. ఆల్రెడీ ఉన్నాయిలే కానీ తన గాఢత తక్కువైతే ఉంటుంది కదా ఫ్రెండ్స్ ఉన్న కొద్దిగా బాటిల్లో. మళ్ళీ ఒకసారి వేడి చేసినప్పుడు అవైలబుల్గా నా దగ్గర ఉన్నాయి కాబట్టి చెట్లే నేను వేసుకున్నాను. మీ అందరి దగ్గర లేకపోతే మాత్రం మీరు మెంతి పౌడర్ ఒకటి వేసుకోండి ఫ్రెండ్స్. పచ్చి మెంతులు ఎండబెట్టి పౌడర్ చేసుకున్నా అది కూడా అయిపోయింది. ఇట్లా ఒక పావు కేజీ మెంతులు చేసుకొని పెట్టుకుంటే దేంట్లోకైనా ఉపయోగించవచ్చు ఫ్రెండ్స్. ఇది మెంతి పౌడర్ అయితే తినటానికైనా దేనికైనా పనిచేస్తుంది. మెంతి పౌడర్ ఇంట్లో ఉండాలి ఫ్రెండ్స్ ఎప్పటికప్పుడు. ఇలా కొంత మరిగించుకున్న తర్వాత కొంత వేడైపోతుంది. ఒక్క 2 నిమిషం ఎక్కువసేపు కూడా వేడి చేయొద్దు ఫ్రెండ్స్. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఇనుప బాండీలో పెట్టుకొని వేడి చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి స్టీల్ వాటిలలో కొంత తొందరగా మాడిపోతూ ఉంటుంది ఆయిల్ అయితే. ఇప్పుడు మాత్రం ఆయిల్ చూడండి చాలా బాగా వచ్చింది ఆయిల్. ఇది మనం ఇట్లా వేడైపోయిన తర్వాత కొంత వడ పోసుకొని పెట్టుకుంటే మాత్రం వైట్ హెయిర్ రానియదండి ఎక్కువ కాలం. అంటే వస్తుంది వైట్ హెయిర్ కానీ కొంత లేటుగా వస్తూ ఉంటుంది. కొంచెం జుట్టు కూడా కొంచెం బ్లాక్ అవుతూ ఉంటుంది. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఆయిల్ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే పోయేది ఏమీ లేదు కదా ఫ్రెండ్స్. ఒకసారి అయితే వాడండి. ప్రతి 15 డేస్కి ఒకసారి, నెలలో ఎప్పుడన్నా 1-2 సార్లు ఖాళీ ఉన్నప్పుడు ఇది తలకు అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఉండి షాంపూతో తల స్నానం చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఆయిల్ చూడండి ఫ్రెండ్స్, జుట్టు అయితే ఎంతో కొంత మార్పు అయితే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి.